ఒక అందమైన అడవిలో రెండు మిత్రపక్షులు ఉండేవి. అందులో ఒక పక్షి పేరు నీల, ఇంకో పక్షి పేరు లక్కీ.
ఈరోజు అడవిలో తిరిగి తిరిగి అలసిపోయాం కదా, పద అలా మా ఇంటికి వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకుందాం. హా, మీ ఇంటికా? సరే వెళ్దాం.
లక్కీ వాళ్ళ ఇల్లు ఒక పెద్ద చెట్టు పైన అందమైన ధనిక ఇల్లు.
నీలా, ఇదిగో నీకు ఇష్టమైన మామిడి పండ్లు తీసుకొని తిను.
నీలా పక్షి లక్కీ పక్షి ఇచ్చిన మామిడి పండ్లను తింటుంది.
నువ్వు చాలా మంచి స్నేహితురాలివి లక్కీ. హా, పొగిడింది చాలు కానీ ముందు తిను.
కానీ నీలా పక్షి ఇల్లు ఒక పెద్ద చెట్టు మీద ఒక చిన్న గూడు మాత్రమే. అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు లక్కీ పక్షి నీలా పక్షి ఇంటికి వస్తుంది. లక్కీ రాగానే నీల తన వద్దకు వెళ్ళి ఇలా అంటుంది.
లక్కీ, నువ్వేంటి ఇక్కడ? నువ్వు మా ఇంటికి రావడం ఏంటి? అంటే నేను మీ ఇంటికి రాకూడదా ఏంటి? అలా ఏం కాదులే లక్కీ. ఇప్పుడు లక్కీ తినడానికి ఏం పెట్టను? తను గొప్పగా తినడానికి నా వద్ద ఏమీ లేవు. హా, ఒక పని చేస్తా. నా వద్ద ఒక జామకాయ ఉంది కదా, అది లక్కీకి ఇస్తా.
అని అనుకొని నీలా పక్షి తన వద్ద ఉన్న ఒక జామకాయను లక్కీకి ఇస్తూ ఇలా చెప్తుంది.
లక్కీ, ఇదిగో ఈ జామకాయ తిను. ఏమీ అనుకోకు, నా వద్ద కేవలం ఈ జామకాయ మాత్రమే ఉంది. ఇందులో అనుకోవడానికేముంది? నువ్వు ప్రేమతో మంచినీళ్ళు ఇచ్చినా నాకు సంతోషమే నీలా. అయినా నాకు జామకాయ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా.
అంటూ నీలా ఇచ్చిన జామకాయను సంతోషంగా తింటుంది లక్కీ.